నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఎంత మంచి ఇల్లు కట్టుకున్నా ఇంటి ముందర ఒక దిష్టి బొమ్మ, గుమ్మడికాయ చాలా ముఖ్యంగా భావిస్తూ ఉంటారనమాట. ఇంట్లో గృహప్రవేశం చేస్తున్నామంటే పెద్ద గుమ్మడికాయ తీసుకొని వచ్చేసిండి. అలాగే ప్రతి నెల కూడా అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టాలి అని అనేసి చాలా ఈ ప్రాసెస్ గురించి కొంతమంది ఇళ్లలో హడావిడి కూడా మనం చూస్తూ ఉంటాం.
చేస్తుంటారు. అవును,
అండ్ ముఖ్యంగా షాపుల ముందర అయితే ఇది డెఫినెట్ గా పెడుతూ ఉంటారు. అయితే ఈ గుమ్మడికాయ అమావాస్య రోజున కట్టేది ఏ విధంగా ఉండాలి? దానివల్ల నిజంగానే ఇంట్లో ఉండే నెగటివిటీ తగ్గుతుందా?
తప్పనిసరిగా. ఇక్కడ నరఘోషకి నలరాయన పగిలిపోతుందని శాస్త్రం ఉంది మనకి. కానీ ఎంతటి నరఘోషనైనా తీసుకొని బయటికి పంపించేటువంటి శక్తి ఒక బూడిద గుమ్మడికాయకి మాత్రమే ఉంటుంది. దీనిలో మళ్ళీ రెండు గుమ్మడికాయలు ఉన్నాయి కదా మనకి, బూడిద గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయ అంటాం. ఈ బూడిద గుమ్మడికాయకి ఉండేటువంటి లక్షణం ఏమిటి అంటే, ఏదైతే తీసుకుంటుందో దాన్ని వెంటనే బయటకు రిఫ్లెక్ట్ చేసేటువంటి లక్షణం ఉంటుంది,
ఓహో, ఓకే, బయటికి పంపించేసే శక్తి
శక్తి ఉంటుంది. కాబట్టే బూడిద గుమ్మడికాయ కట్టడం అనేది మనం ఎక్కువగా చేస్తూ ఉంటాం. అనే కొంతమంది ఇళ్లలో చూడండి, ఆ ఘోషకి గుమ్మడికాయ కూడా తట్టుకోలేక నీరు గారిపోతూ ఉంటుంది.
అవును, వెంటనే అయిపోతూ ఉంటుంది.
వెంటనే జస్ట్ ఒక 2-3 డేస్ అంతే, వెంటనే దానికి మంచి గుమ్మడికాయ మనం మార్కెట్లో ఏరుకోరుకొని తెచ్చుకుంటాం. కానీ ఒక 2-3 డేస్ 4 డేస్కి స్టార్ట్ అయిపోతుంది, మొత్తం కుచించుకుపోయి దాంట్లోంచి వాటర్ మొత్తం బయటకు వస్తూ ఉంటాయి. అంటే ఆ ఇంట్లో అంత ఘోష ఒక్కటే కాకుండా బయట నుంచి వస్తున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, దాంట్లో ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉంటే గుమ్మడికాయ కూడా ఇదైపోతుంది. దాన్ని మనం గ్రహించాలి కదా. అందుకనే మనం ప్రతిసారి ఎప్పుడు చెప్పినా కూడా కాళ్ళు బయట కడుక్కొని రాండి, కాళ్ళు బయట కడుక్కొని రాండి అని చెప్తున్న శాస్త్రం ఏంటి అంటే, మన ద్వారా వచ్చేది మన ఇంట్లోకి వస్తుంది, అది గుమ్మడికాయ ఆపుతుంది. అది బాగున్నంతకాలం బాగానే ఉంటుంది. ఇంటి యజమాని బాగుంటే అన్నీ బాగుంటాయి. ఇంటి యజమాని అనారోగ్యంతో ఉన్నాడు అనుకోండి, ఏమవుతుంది? అలాగే ఇంటిని సంరక్షించేటువంటి శక్తి ఆ గుమ్మడికాయకు ఉన్నప్పుడు, కూష్మాండానికి ఉన్నప్పుడు, ఆ కూష్మాండమే దెబ్బతినేంత నెగిటివ్ని మనం మోసుకొస్తుంటే అది మాత్రం ఏం చేస్తుంటుంది? కానీ సర్వసాధారణంగా 100కి 99% ఆపగలిగినటువంటి శక్తి ఒక కూష్మాండానికి మాత్రమే ఉంది.
ఓకే.
అంతేకాకుండా కూష్మాండాదేవి అనేటువంటి అమ్మవారు కూడా ఉంది. ఇప్పుడు కూష్మాండం అంటే మనం ఒక గుమ్మడికాయ, అది ఒక సైంటిఫిక్ రీజన్తో చెప్పుకున్నాం మనం, ఒక ఎనర్జీని తీసుకొని బయటికి రిఫ్లెక్ట్ చేస్తుంది అని. అలానే కూష్మాండాదేవి అంటే సమస్త నరఘోష నివారణకి మూలం అమ్మవారు. అందుకనే అమ్మవారు ఏ అమ్మవారికైనా కూష్మాండ దీపం పెడుతూ ఉంటారు, కూష్మాండంతో దృష్టి తీస్తూ ఉంటారు.
తీస్తారు.
అంటే అక్కడ అమ్మవారిలో కూడా కూష్మాండాదేవిని ఆవాహన చేయటమే.
గుమ్మడికాయతో తీసేయటం అంటే. కాబట్టి కూష్మాండాదేవి అనుగ్రహం ఉంటే సమస్త నరఘోషలు తొలగిపోతాయి. మరి కూష్మాండాదేవి అంటే ఎక్కడ దొరుకుతుంది? దొరకదు. కాబట్టి ఆ కూష్మాండాదేవికి ఇష్టమైనటువంటి ద్రవ్యం ఏమిటి? గుమ్మడికాయ. కాబట్టి ఆ గుమ్మడికాయని తీసుకొచ్చి అక్కడ పెడతాం మనం. గుమ్మడికాయ చాలా మంది ఏంటంటే మార్కెట్లో కొనుక్కొచ్చేసి వెంటనే అక్కడ పెడతారు.
అవును.
అలా ఎప్పుడు కూడా చేయటం వల్ల పెద్ద ఉపయోగం ఏమి ఉండదు.
మరి ఎలా అంటారు ప్రాసెస్ అది?
ముందు రోజు చతుర్దశి ముందు పొద్దున కొనుక్కురండి. కొనుక్కొచ్చి మీకు దగ్గరలో ఉండేటువంటి గ్రామదేవత ఆలయం కానీ, ఆంజనేయ స్వామివారి ఆలయం కానీ, మహాకాళి, ప్రత్యంగిర, లేదంటే మన ఆంజనేయ స్వామివారు, నారసింహస్వామి వారు, ఇలాంటి దేవాలయాల్లో గర్భాలయంలో పెట్టించండి.
పెడతారా?
పెడతారు తప్పనిసరిగా. అక్కడ గర్భాలయంలో ఆ రాత్రంతా కూడా అక్కడే ఉంచండి. మరుసటి రోజు పొద్దున అమావాస్య, దాన్ని చక్కగా లోపలికి మనం గుమ్మడికాయ ఇస్తున్నాం అంటే ఊరికి అట్లా పెట్టేసి ఉంచారు వాళ్ళు కూడా, దానికి బొట్టు పెట్టేసి పెడతారు చక్కగా. అది తీసుకొచ్చి మరుసటి రోజు పొద్దున మన ఇంట్లో కట్టుకోవటం వల్ల ఎక్కువ కాలం గుమ్మడికాయ ఉంటుంది. వచ్చిన ఘోషను తట్టుకునేటువంటి శక్తి ఆ కూష్మాండాదేవియే కాకుండా మనం ఏ దేవాలయంలో అయితే గర్భాలయంలో పెడుతున్నామో ఆ దేవతా శక్తి కూడా దాంట్లో నిమిడీకృతమై ఉంటుంది. కాబట్టి శక్తి ఇంకాస్త ఉద్యుక్తం అవుతుంది, ఇంకాస్త పెరుగుతుంది, రెట్టింపు శక్తి వస్తుంది, ఇంకా తొందరగా ఆ నరఘోషని బయటికి పంపించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేయడం అనేది అసలు గుమ్మడికాయ కట్టే విధానం. మార్కెట్లోంచి డైరెక్ట్ తీసుకొచ్చి కట్టేస్తామంటే ఇప్పుడు మనకి పూజా స్టోర్స్ దొరికే యంత్రాలను తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకున్నట్టే,
దానికి ఏం ఎనర్జైజ్ చేయకుండా జస్ట్ అట్లా అని తీసుకొచ్చి.
ఏం లేదు కదా, ఎనర్జీ ఏం లేదు కదా. సో కాబట్టి తప్పనిసరిగా ఇది జరగాలి అంటే మాత్రం ఈ విధంగా దేవాలయంలో గర్భాలయంలో ఉంచండి. ఒకరోజు రాత్రంతా ఉంచండి.
రైట్.
మరుసటి రోజు పొద్దున అమావాస్యకు పోయి తెచ్చుకోండి, చక్కగా మార్చుకొని కట్టుకోండి. దానివల్ల మంచి ఉపయోగం ఉంటుంది.
సో ఇప్పుడు అమావాస్య వస్తుంది, ఆ రోజు ఏదైనా ముహూర్తం ఉందా ఈ టైంకి కట్టాలి అలా ఏమైనా?
దాన్ని ఒకటి చెప్తానమ్మా, ముహూర్తం అంటే దుర్ముహూర్తం వర్జ్యం కాకుండా ఉంటే చాలు అమావాస్య రోజున. మనం అమావాస్యని ఏదో చెడుగా అనుకుంటాం, కానీ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా దాంట్లోనే ఉందని మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం.
చెప్పున ఎన్నో వీడియోలో కూడా మీరు చెప్తూనే ఉన్నారు.
ఇప్పటికీ ఉత్తరాది దేశాల్లో నమ్ముతూనే ఉంటారు, లక్ష్మీదేవిని నమ్ముతారు. మనకి ఇంట్లో గుడ్ల గూబ వస్తే ఇల్లు పాడు పెట్టమంటాం, లేదంటే బయటికి పోమని చెప్తాం. కానీ మరి అట్లా అక్కడైతే లక్ష్మీదేవి పట్టణంలో చూడండి గుడ్ల గూబే ఉంటుంది వాహనంగా, ఆనందపడతారు వాళ్ళు.
లక్ష్మీదేవి వచ్చింది అని ఆనందపడతారు.
నిజంగానే గబ్బిలాలు గుడ్ల గూబలు ఇలాంటివి వచ్చినప్పుడు మన ఇంట్లో చూడండి, తప్పనిసరిగా చూడండి, కొన్ని రోజుల తర్వాత మీరు ఊహించనటువంటి మార్గం ద్వారా డబ్బులు ఏదో ఒకటి ఈ విధంగా వస్తూ ఉంటాయి. చాలా మందికి తెలియదు. గ్రద్దలు ఇంట్లోకి వస్తే ఇల్లు విడిచిపెట్టమని శాస్త్రం చెబుతుంది, కానీ గరుడు పక్షి అంతేకాని అసలు గుడ్ల గూబకి ఏమాత్రం కూడా తప్పు అంటే, గుడ్ల గూబకి ఏంటంటే ఎక్కువగా ఈ సినిమాల్లో వాటిని ఏదో భయానకమైనటువంటి పరిస్థితుల్లో చూపిస్తూ, నెగిటివ్గా చూపిస్తూ, నిజంగా ఒక మాట చెప్పాలి అంటే గుడ్ల గూబతో ఉన్నంత ఆకర్షణ తాంత్రికంలో గుడ్లగూబతో దాని వస్తువులతో కొన్ని తాంత్రికమైనటువంటి వస్తువులు తయారు చేస్తూ ఉంటారు.
నెగటివ్ లో చూపించినందుకు.
దానికున్నంత విపరీతమైనటువంటి వశీకరణ ఆకర్షణ ఇక దేని ద్వారా రాదు.
ఓకే.
అంత విపరీతమైనటువంటి ఆకర్షణ. భార్యాభర్తల మధ్యలో ఏదైనా గొడవ అయితే దాంతో చేసేటువంటి తంత్రంతో కొన్ని పదార్థాలు చెప్పా కదా, ఆ పదార్థం తీసుకొచ్చి వాళ్ళిద్దరి మధ్యలో కనుక చేయగలిగితే జీవితంలో విడిపోరు అంతే వాళ్ళు.
రైట్.
అంత విపరీతమైనటువంటి ఆకర్షణ శక్తి ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి ఆ నెగిటివ్ మనం తీసుకొచ్చే ముందుగానే చక్కగా దేవుడి గుళ్ళో పెట్టేసి గుమ్మడికాయను అక్కడ కట్టడం వల్ల ఎక్కువ కాలం ఉంటుంది. ఆ నీరు గారడం, ఆ ఘోష ఇవన్నీ కూడా ఇంట్లోకి లోపలికి రాకుండా చేస్తూ ఉంటుంది.
రైట్ గురుగారు. సో
అది నీరు కారుతున్నప్పుడల్లా చూడండి, నిజంగా అంటే అర్థమైపోతుంటుంది. అది నీరు కారటం మొదలుపెట్టినప్పుడు అది చూసినా చూడకపోయినా మనం తప్పనిసరిగా ఇంట్లో వాళ్ళ మానసికమైనటువంటి పరిస్థితి ఆందోళనగా మారుతూ ఉంటుంది. అందుకనే గుమ్మడికాయ మార్చడం ఒకటి, దాంతోపాటు పట్టిక, అంతకుముందు మనం చెప్పాం కూడా, పట్టికను కూడా తెచ్చుకోండి.
పట్టిక.
అమావాస్య రోజున దేవాలయంలో పెట్టండి. చక్కగా ఈ జుట్టుతో తయారు చేసినటువంటి ఒక దారం ఉంటుంది, తాడు, దాంతో కట్టేసి దాన్ని కూడా పట్టిక కూడా శుభ్రంగా పసుపు పూసి కొద్దిగా బొట్లు పెట్టేసి అది కూడా దేవాలయంలో పెట్టించేసి అది కూడా కట్టండి.
అవును
తప్పనిసరిగా గుమ్మడికాయన నీరు కారుతుందేమో పటిక ఇది కాదు, ఇక పటిక కూడా పగిలింది అంటే తప్పనిసరిగా ఇంట్లో ఎంత గృహశాంతులు చేయించాలని అర్థం అయిపోతున్నాం.
అవును. రైట్. సో బేసిక్గా చిన్న చిన్న అనుమానాలు ఉండి ఇంట్లో మనశ్శాంతి లేదు, నరదిష్టి తాకింది అలా అని అనుకునే వాళ్ళైతే ఇలాంటివి చేసుకుని వాటి ప్రభావం ఇంకా త్వరగా విరిగిపోవడం కానీ కుళ్ళిపోవడం కానీ జరిగితే అప్పుడు ఎవరినైనా అప్రోచ్ అయ్యి ఆ ఇంటికి గృహశాంతి చేసుకుంటే సరిపోతుంది అంట.
చేయించుకోవడం అనేది అవసరం. కానీ చిన్న చిన్న వాటికి ఏం అక్కర్లేదు, కంగారు పడాల్సిన అవసరమే లేదు.
అలాగే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.